హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణలో ఉన్నటువంటి ఏదైతే ప్రజలందరికీ మీకు కనుక రేషన్ కార్డు ఉంటే దీనికి సంబంధించి రెండు శుభవార్తలు అయితే ప్రభుత్వం ఊహించిన విధంగా కీలక నిర్ణయం తీసుకుంది. అవి ఏంటిదనేది తెలుసుకోవచ్చు. దాంతోపాటు ఇక ఆధార్ కార్డు ఉన్న వారికి కూడా ఒక శుభవార్త అయితే తెలియజేసింది అనమాట. పెన్షన్దారులకు ప్రతి నెల తీసుకుంటారు కాబట్టి వారికి కూడా ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మూడు అప్డేట్స్ అనేది ఈ వీడియో రూపంలో నేను కవర్ చేస్తానండి. వీడియోని పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. మీరు ఆ రేషన్ కార్డు ఉన్నా, ఆధార్ కార్డు ఉన్నా, పెన్షన్దారులు అయినా చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. ఇంకా కొత్తగా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో చూస్తున్నట్లయితే ప్రభుత్వం నుంచి ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్ వచ్చిన వెంటనే మీకు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని bell icon all notification activate పెట్టుకోండి. మిత్రులందరూ కూడా వీడియోను షేర్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళినట్లయితే మొదటగా తెలంగాణ ఉన్నటువంటి ఆ రేషన్ కార్డు ఉన్న వారికి గుడ్ న్యూస్ ఏం చెప్పింది అనేది ఒకసారి తెలుసుకుందాం. తెలంగాణలో రేషన్ కార్డు లబ్ధిదారులకు ప్రభుత్వం అయితే ఏదైతే రేషన్ షాప్లో ఇప్పటి వరకు ఏదైతే మనకు దొడ్డు బియ్యం ఇస్తున్నారో వాటి ప్లేస్లో రీప్లేస్ చేసి ఆ రైతుల దగ్గర ఆ సన్న బియ్యం అనేది కొనుగోలు చేసి ఈ రేషన్ షాప్ల ద్వారా ప్రభుత్వం దీనికి సంబంధించి సన్న బియ్యం అయితే ఇవ్వనుంది. ఎందుకంటే చాలా మంది రేషన్ బియ్యం తినడం లేదు, కొంతమంది అమ్ముకుంటున్నారు పది రూపాయలకు అని. ఈ రకంగా అంటే దాంట్లో కొన్ని విటమిన్స్ కావచ్చు, మనకు ఏదైతే ప్రభుత్వం అన్ని రకాల కలిపినప్పటికీ కూడా మొత్తానికైతే చాలా మంది వాడుకోవడం లేదని ఉంటుంది కాబట్టి ప్రశ్నార్థకం. దీనిపైన ప్రభుత్వం ముందడుగు వేసి రేషన్ బియ్యం అయితే ఇవ్వడానికి సన్న బియ్యం దీనికి సంబంధించి ఏ జిల్లాలో ఎంత పండుతుంది, ఏ రకంగా ఇవ్వాలి, ఎంత మన దగ్గర క్వాంటిటీ ఎన్ని క్వాంటిటీ ఉంది, దీన్ని ఏ రకంగా ముందుకెళ్ళాలి, మరి వచ్చే నెలలో ఇస్తారా లేదా అనేది మనకు క్లారిటీ అయితే మరి ఈ నెల చివరాఖరి వరకు అయితే వచ్చే అవకాశాలు అయితే ఉంది. దాంతోపాటు రెండో శుభవార్త ఏంటంటే ప్రభుత్వం దీనిపైన తక్కువ ధరలకు ఎక్కువ సరుకులు గతంలో ఏ రకంగా ఇచ్చారు, మనకు ఆయిల్ ప్యాకెట్ ఇవ్వ ఇవ్వవచ్చు, లేదంటే చింతపండు, చాలా గోధుమ పిండి కావచ్చు, అప్పుడు కిరసనాలు కూడా ఇచ్చారు కాబట్టి ఆ రకంగా కొన్ని సరుకులు ప్రస్తుతానికి పంచదార ఇలాంటివి కొన్ని సరుకులు కూడా ప్రభుత్వం ఇవ్వడానికి అయితే ముందుకు వస్తుంది. ధరలు పెరిగిన వాటి గురించి కావచ్చు, నిత్యావసర సరుకులు అయితే సో ఇవైతే ఇవ్వడానికి ప్రభుత్వం అయితే ముందు చూపు అయితే చూపుతుందన్నమాట. విశ్వసనీయ అప్డేట్ చూడాలి. ఇంకేమైనా సరుకులు పెంచుతారా, కొన్ని ఏమైనా యాడ్ చేస్తారా, కొన్ని ఏమైనా తీసేస్తారా, మొత్తానికి అయితే ఇవి అయితే గుడ్ న్యూస్ అయితే వినబోతుందాం. ఇక తెలంగాణలో మరోసారి ఆధార్ కార్డు ఉంటే ఏంటిది గుడ్ న్యూస్ అంటే, ఇప్పుడు రేషన్ కార్డు ఉంటేనే ప్రతి పథకానికి మనకు అర్హులం కాంగ్రెస్ ప్రభుత్వంలో. దీనికి సంబంధించి ఆరోగ్యశ్రీ కార్డు ఉంది కదా, దీనికి సంబంధించి ప్రతి ఏదైతే కొన్ని వ్యాధులకు సంబంధించి వాటిని యాడ్ చేయడం జరిగింది. ఆరోగ్యశ్రీకి సంబంధించి ఖర్చు ఏదైతే ఐదు లక్షలు ఉండేది అది పది లక్షలకు పెంచారనమాట. సో దీనివల్ల ఏమవుతుందంటే ఇంత పది లక్షలు ఉన్న వరకు ఏదైతే ఖర్చులు ఉన్న వాటి పెద్ద పెద్ద డిసీజులు వచ్చినా కూడా వాటిని మనం పొందుకోవడానికి హెల్త్ కాపాడడానికి ప్రియారిటీ అయితే ఇచ్చింది. దీంట్లో ప్రధానంగా వచ్చింది అంటే సమస్య రేషన్ కార్డుతో ఉంటేనే మాత్రమే ఇప్పుడు మనకు ఆరోగ్యశ్రీ కార్డు ఇచ్చారు. కొంతమందికి ఇప్పటివరకు ఆరోగ్యశ్రీ కార్డు లేదు, ఏదైతే సెంట్రల్ సంబంధించినటువంటి ఏదైతే మనకు అలాంటి ఆరోగ్య సంబంధించిన కార్డులు మాత్రమే గ్రామాల్లో అయితే అందించారనమాట. సో వీళ్ళ గుడ్ న్యూస్ ఏంటంటే రేషన్ కార్డు లేకపోయినా కూడా మన ఆధార్ కార్డు ఉంటే సరిపోతుంది. దానివల్ల దీనికి సంబంధించి లింకప్ చేసే విధంగా కొన్ని రూల్స్ అయితే తీసుకురాబోతున్నాయి. వచ్చే సమస్యలు ఏమున్నాయి, సో వాటి వల్ల అయితే ప్రభుత్వం అయితే ముందుకు రాబోతుందట. సో వీళ్ళందరికీ రేషన్ ఆధార్ కార్డు ఉంటే సరిపోతుంది, దీన్ని ప్రామాణికంగా తీసుకోబోతుంది. ఎందుకంటే ప్రతి పథకానికి కూడా ఇప్పుడు ప్రస్తుతానికి ఆధార్ కార్డు ఉంటే సరిపోయింది అనే విధంగా ప్రభుత్వం ఆరు గ్యారెంటీలు తీసుకొచ్చింది కాబట్టి వీళ్ళ గుడ్ న్యూస్ అయితే అందించబోతున్నారు. ఇక రేషన్ కార్డు సంబంధించి ఉన్నా లేకపోయినా ఆధార్ కార్డుతోని వచ్చే అవకాశాలు అయితే ఉంది. త్వరలోనే దీనికి సంబంధించి ప్రభుత్వం ప్రకటన అయితే చేయబోతుంది. దీన్ని టేక్ ఓవర్ అయితే చేసింది అనమాట. ఇక ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు చెప్పేది ఏంటంటే ప్రతి నెల ఆసరా పెన్షన్ ఖచ్చితంగా తీసుకోవాలని చెప్తుంది అనమాట. తీసుకోకపోతే మూడు నెలలు కనుక తీసుకోకపోతే గతంలో చాలా మందికి ఆసరా పెన్షన్లు మొత్తమే క్యాన్సిల్ చేశారు, కొట్టేశారు. మరో గుడ్ న్యూస్ ఏంటంటే భర్త చనిపోయిన భార్యకు ప్రస్తుతానికి పదిహేను రోజుల్లో ఆ పెన్షన్లు అనేది ట్రాన్స్ఫర్ అయితే చేస్తారు. దీనికి సంబంధించి చాలా మంది తెలియకపోవచ్చు, ఒకసారి తెలుసుకోండి. గ్రామంలో ఉన్నట్లయితే పంచాయతీ కార్యదర్శి అయితే సర్టిఫికేట్లు, డెత్ సర్టిఫికేట్ కావచ్చు, ఆధార్ కార్డు కావచ్చు, మీ సంబంధించిన సర్టిఫికేట్లు అందజేసినట్లయితే ఇస్తారనమాట. ఇంకా కొత్త పెన్షన్ల ముచ్చట అనేది ఇప్పుడు వరకు మంత్రి పొన్నం ప్రభాకర్ మాత్రమే మాట్లాడారు. ఆ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత అంటే నోటిఫికేషన్ల తర్వాత చూసే ప్రయత్నం అయితే చేస్తారు కావచ్చు. మొత్తానికి ఇక ఈ నెల పెన్షన్లకు సంబంధించి ఎంత ఇస్తారనే ముచ్చట అనేది ప్రభుత్వం ఏమైనా పెంచుతుందా లేదా, పాత పెన్షన్లే ఇస్తుందా అనేది మరి కొంత టైం అయితే వెయిట్ చేయాల్సి అయితే ఉంటుంది ఎవరైనా కూడా. ఎందుకంటే ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఎంత బడ్జెట్ ఉంది, ఎంత ఖర్చు అవుతుంది, ప్రభుత్వం మరి రానున్న మిగతా పథకాలకు ఎంత పెట్టుబడి పెట్టాలి అనేది కూడా తెలుసుకొని ఇవన్నీ కూడా లెక్కలు ఉంటాయి కాబట్టి మొత్తానికైతే కనీసం ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఎంతో కొంత పెంచాలని మార్కెట్ ధరలకు అనుగుణంగా నిత్యావసర సరుకులని కోరుకుంటున్నారు. ఆసరా పెన్షన్లు పాత నెల మనకు పోయిన నెల ఒకటో తారీఖు నుంచి పది తారీఖు వరకు ఇది ఇచ్చారు. కనీసం అదే రకంగా ఇస్తే బాగుంటుందని దీనిపైన భట్టి విక్రమార్క గతంలో కూడా ప్రతి నెల కూడా ఇస్తామన్నారు. దీని బడ్జెట్ కూడా మరి అధికారులు అందరూ కూడా రెడీ చేసి పెట్టుకోండి అనే విధంగా చెప్పారు. సో అందుకని చెప్పేసి ఈ నెల కూడా ఇచ్చే అవకాశాలు అయితే ఉంది. నేను చెప్పేది ఏంటంటే ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు మీరు ప్రతి నెల కూడా తీసుకునే ప్రయత్నం చేయండి. మీకు తీసుకునే విధంగా నేను మీరు గైడ్ లైన్స్ కావచ్చు, ఏదైనా కొత్త రూల్స్ వచ్చినా కూడా ప్రోత్సహించడానికి అందరూ కూడా తీసుకోవాలనే ఉద్దేశంతో వీడియో అయితే చేయడం జరుగుతుందండి. ప్రభుత్వం నుంచి ఏ చిన్నప్పుడు వచ్చి తెలుస్తాం. అందరూ లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.